Hi everyone, welcome to my channel. Varalaxmivratham వస్తుంది. ఈసారి naivedyam ఏం పెట్టాలి, ఏం చేయాలని ఆలోచిస్తున్నారా?
ఇంకేం
ఆలోచించకుండా ఈసారి పెరుగు వడల్ని నైవేద్యంగా పెట్టండి. టూ మినిట్స్లో అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ఈ పెరుగు వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా ఒక గిన్నెలో టూ గ్లాసెస్ మినపప్పును తీసుకుంటున్నాను. ఈ పప్పును టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఇవి నానడానికి సరిపడే అన్ని వాటర్ని యాడ్ చేసి పెడుతున్నాను. మినప వడలు పర్ఫెక్ట్గా రావాలంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఖచ్చితంగా నానబెట్టాలి. మినప వడలు క్రిస్పీగా రావడానికి నేను టూ టీ స్పూన్స్ రైస్ని కూడా నానబెట్టి పెడుతున్నాను. ఈ రైస్ మినపప్పుతో నానబెట్టుకొని, లేదంటే వన్ అవర్ నానబెట్టినా సరిపోతుంది. ఫైవ్ అవర్స్ తర్వాత మినపప్పు బాగా నానింది. ఇప్పుడు ఈ మినపప్పులో ఎక్స్ట్రా వాటర్ ఏం లేకుండా ఓన్లీ మినపప్పుని మాత్రమే తీసుకోవాలి. దాంతోపాటు ఈ రైస్ని కూడా తీసుకుంటున్నాను. మినప వడలకు పిండి అనేది గట్టిగా ఉండాలి, అందుకని ఎక్స్ట్రా వాటర్ ఏం లేకుండా తీసేసి ఓన్లీ పప్పును మాత్రమే మిక్స్ చేసుకోండి. మిక్స్ అవ్వకపోతే స్పూన్తో కలుపుతూ మరీ మిక్స్ చేయండి, స్మూత్ పేస్ట్లా అయ్యేంత వరకు. video లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. vadalu వేసుకునే ముందు ఒక గిన్నెలో టూ గ్లాసెస్ వాటర్ని తీసుకుని లైట్గా సాల్ట్ని వేసుకుని వన్ టీ స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేశాను. దీన్ని అంతా బాగా కలుపుకొని పక్కన పెడుతున్నాను. vadalu ఆయిల్లోంచి తీయగానే ముందు ఈ వాటర్లోనే వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న పిండిలో వన్ టీ స్పూన్ జీలకర్రను, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని దీన్ని అంతా బాగా కలుపుతున్నాను. video లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని vada షేప్లో చేసుకుని ఆయిల్లో వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడయిన తర్వాతనే వడలను వేసుకోవాలి. వడలన్నీ వేసేప్పుడు హై ఫ్లేమ్లో వడలు వేసి ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలర్ మొత్తం చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వెంటనే ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్నటువంటి పెరుగు వాటర్లో వీటిని యాడ్ చేస్తున్నాను. పెరుగు వాటర్లో వేసి ఇవి బాగా మునిగేలా ఒకసారి ప్రెస్ చేస్తున్నాను, టర్న్ చేస్తున్నాను. టెన్ మినిట్స్ ఇలా వాటర్లో వదిలేస్తున్నాను. ఈలోగా పెరుగు వడల కోసం ఒక గిన్నెలో వన్ కప్ పెరుగును తీసుకుంటున్నాను. ఏ కప్పుతో పెరుగు తీసుకున్నానో అదే కప్పుతో వన్ కప్ వాటర్ని తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే పెరుగు వడల టేస్ట్ బాగుంటుంది. ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత పెరుగు వాటర్లో వేసుకున్నటువంటి వడలను ఒక్కొక్క వడలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసుకుని రెడీగా పెట్టుకున్నటువంటి పెరుగులో యాడ్ చేస్తున్నాను. వాటర్ ఏం లేకుండా ప్రెస్ చేయలేదు, ట్వంటీ పర్సెంట్ వాటర్ ఉన్నాయి, మొత్తం కాకుండా కొద్దిగా వాటర్ ఉన్నాయి. ప్రెస్ చేసేప్పుడు వడలో ఉన్న వాటర్ అంతా కూడా ప్రెస్ చేయకండి, కొన్ని వాటర్ ఉండేలా చూసుకోండి. video లో చూపిస్తున్నా కదా, ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా పెరుగు వాటర్లోంచి తీసి ప్రెస్ చేసిన వడల్ని ఈ పెరుగులో బాగా మునిగేలా ఉంచాలి. పెరుగు ఎప్పుడు కూడా తక్కువగా ఉండకూడదు, వడలు మునిగేలా ఉండాలి.
పెరుగు వడల తాలింపు కోసం ఒక ప్యాన్లో టూ టీ స్పూన్స్ ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా వేడయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలను, హాఫ్ టీ స్పూన్ శనగపప్పును, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, రెండు ఎండుమిర్చిని కట్ చేసి యాడ్ చేస్తున్నాను. చివరగా కొన్ని కర్రీ లీవ్స్ని కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకొని ఈ పెరుగు వడలలో యాడ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఎంతో tasty గా ఉండే peruguvadala naivedyam రెడీ అయిపోయింది. మీరు ఈ టిప్స్ని ఫాలో అయ్యారంటే చాలా simple గా tasty గా చేసేసుకోవచ్చు. కరెక్ట్గా చేయకపోతే vadalu అనేవి గట్టిగా ఉండి పెరుగు అనేవి వడలకు పట్టదు. ఇలా జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. మీకు నా video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా video చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.